ప్రేమించి పెళ్లి చేసుకున్న సీరియల్ యాక్టర్స్ ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. Number 1 Nirupam and Manjula. Chandramukhi సీరియల్లో కలిసి నటించిన నిరుపమ్ గారు, మంజుల గారు ఆ షూటింగ్ టైంలోనే ప్రేమించుకుని ఆ తర్వాత పెళ్లి చేసుకున్నారు. Number 2 Siddharth and Vishnupriya. Abhishekam, Raktha Sambandham, Muthyamantha Muddu లాంటి సీరియల్స్లో నటించిన సిద్ధార్థ్ గారు అభిషేకం, జానకి కలగనలేదు లాంటి సీరియల్స్లో నటించిన విష్ణుప్రియ గారిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. నెంబర్ 3 ఇంద్రనీల్ అండ్ మేఘన. చక్రవాకం సీరియల్లో కలిసి నటించిన ఇంద్రనీల్ గారు అండ్ మేఘనా గారు ఆ సీరియల్ షూటింగ్ టైంలోనే ప్రేమించుకుని ఆ తర్వాత పెళ్లి చేసుకున్నారు. నెంబర్ 4 రవికిరణ్ అండ్ సుష్మా. వీరిద్దరూ అభిషేకం సీరియల్లో కలిసి నటించే టైంలో ప్రేమించుకుని పెద్దల అంగీకారంతో 2009లో పెళ్లి చేసుకున్నారు. Number 5 Yashwant and Shobha Shetty. Karthika Deepam సీరియల్లో హీరోకి తమ్ముడి క్యారెక్టర్లో నటించిన యశ్వంత్ గారు అలాగే అదే సీరియల్లో లేడీ విలన్ గా నటించిన శోభా శెట్టి గారిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. నెంబర్ 6 Preetham అండ్ Manas. వీరిద్దరూ కలిసి మనసు మమత సీరియల్లో నటించి ఆ తర్వాత పెళ్లి చేసుకున్నారు. Number 7 Haritha and Jackie. వీరిద్దరూ సంఘర్షణ అనే సీరియల్లో నటించారు. ఈ సీరియల్ షూటింగ్ టైంలోనే ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. Number 8 Madhu Babu and Priyanka. Abhishekam సీరియల్లో నటించిన Madhu Babu గారు, వదినమ్మ సీరియల్లో నటించిన ప్రియాంక గారు 10 సంవత్సరాలు ప్రేమించుకుని ఆ తర్వాత పెద్దల అంగీకారంతో 2020లో పెళ్లి చేసుకున్నారు. Number 9 Amardeep and Tejaswini. Janaki Kalaganaledu సీరియల్లో హీరో Amardeep గారు కోయిలమ్మ సీరియల్లో హీరోయిన్ గా నటించిన Tejaswini గారిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. Number 10 Eknath and Harika. వీరిద్దరూ నేను శైలజ సీరియల్లో నటించారు. ఆ సీరియల్లో నటించినప్పుడే ప్రేమించుకుని ఆ తర్వాత 2020లో పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకున్నారు. మరి వీరిలో మీకు ఇష్టమైన జోడీ ఏదో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఈ Video నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మేము ముందుంటాను. Take care, bye bye.